నంద్యాల శ్రీ జంబులా పరమేశ్వరి ఆలయ అమ్మవారి తిరునాళ మహోత్సవం అంగరంగ వైభవంగా మంగళవారం ప్రారంభమైంది. నంద్యాల సమీపంలోని శ్రీ జంబులా పరమేశ్వరి ఆలయ అమ్మవారి తిరునాళ మహోత్సవం అంగరంగ వైభవంగా మంగళవారం ప్రారంభమైంది. మొదటి రోజు అమ్మవారికి శ్రీ సూక్త క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయంలో చండీ హోమం నిర్వహించారు.
స్వాహ. ఓం కళ్యాణ్యై ప్రదాం వృద్ధ్యై సిద్ధ్యై గోర్మే నమో నమః. స్వాహ. జై జగదంబ మహిషాసురమర్దని మాతకు.
బుధవారం బోనాల మహోత్సవం నిర్వహించనున్నారు. ఈ నెల 13వ తేదీన భక్తుల వినోదం కోసం గార్దబాల పందేలు నిర్వహించనున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జంబులా పరమేశ్వరి అమ్మవారు కొలచిన వారికి కొంగు బంగారమై అపారమైన సిరి సంపదలు అప్పజెబుతూ ఉన్నారు. మరి ఈ మాఘమాసం అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. అందున రేపటి రోజున పౌర్ణమి, మాఘ పౌర్ణమి అంటే అమ్మవారికి బోనాల పండుగ మహోత్సవాలు అపారంగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా పౌర్ణమి ముందు రోజున అమ్మవారి యొక్క చండీ హోమం, మహాభిషేక కార్యక్రమాలు విశేషంగా భక్తుల కారణం చేత నిర్వహణ గావింపబడ్డము అనేటువంటిది అమ్మవారి ప్రతిష్ట దగ్గర నుంచి కూడా సంప్రదాయంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమం. అయితే ఈ దర్శనాన్ని ఛానల్ వారి కారణం చేత దర్శించిన భక్తులకు కూడా అమ్మవారి అనుగ్రహం అపారంగా ఉండాలి అని మనసారా కోరుకుంటూ, రేపు పౌర్ణమి కాబట్టి అందరూ కూడా అమ్మవారిని దర్శించాలి, తరించాలి అని మనసారా కోరుకుంటూ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.